నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీకి గుడ్ బై చెప్పిన మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు TDP లో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ ఓటమి తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసిన సిద్ధ సైకిల్ ఎక్కాలనుకున్నారు. కానీ కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్లిన నేతలకు డోర్స్ క్లోజ్ అయ్యాయి. అయినప్పటికీ జిల్లాలోని తనకు సన్నిహితంగా ఉన్న TDP నేతల ద్వారా పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అయినప్పటికీ cm chandrababu పట్టించుకోకపోవడంతో సీఎంఆర్ఎఫ్ విరాళం పేరుతో chandrababu ను కలిసి ఫోటో దిగారు సిద్ధ రాఘవరావు. ఆయన వెంట దామచర్ల జనార్దన్ కూడా ఉన్నారు. సీఎంఆర్ఎఫ్ కు సిద్ధ రాఘవరావు 50 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. ఈ సందర్భంగా పార్టీలోకి వస్తానని సిద్ధ బాబు వద్ద ప్రస్తావించారట. అయితే ప్రస్తుతం వరద సహాయక చర్యలు, సమీక్షలతో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి సిద్ధకు ఓకే చెప్పారా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. అయితే సిద్ధ వర్గీయులు మాత్రం సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పుకుంటున్నారట. సిద్ధను chandrababu చాలా ప్రోత్సహించారు. తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన సిద్ధ రాఘవరావు 2004లో ఒంగోలు అసెంబ్లీ నుంచి తొలిసారిగా పోటీ చేసి ఓడారు. అనంతరం TDP నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2014లో ప్రకాశం జిల్లా దర్శి నుంచి TDP ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారి విజయం సాధించారు. chandrababu క్యాబినెట్లో కీలక శాఖలకు మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల్లో కూడా దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని భావించినప్పటికీ అప్పటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగారు. ఆ ఎన్నికల్లో అప్పటి వైసీపీ అభ్యర్థి మాగుంట్ల శ్రీనివాసరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో TDP ఓడిపోవడంతో వైసీపీలోకి జంప్ అయ్యారు. అయితే వైసీపీలో చేరిన ఆయనకు సరైన ప్రాధాన్యత దక్కలేదు. ఎన్నికల్లో ఆయనకు ఎక్కడా టికెట్ కేటాయించలేదు. 2024 ఎన్నికల్లో దర్శి టికెట్ను ఆశించి భంగపడ్డారు. టికెట్ రాకపోవడంతో తీవ్ర అసంతృప్తి చెందిన సిద్ధ ఎన్నికలకు ముందే పార్టీ మారతారని ప్రచారం అయితే జరిగింది. కానీ ఎందుకో సైలెంట్ అయ్యారు. TDP కూటమి 164 సీట్లతో అఖండ విజయం సాధించి అధికారంలోకి రావడంతో సిద్ధ చూపు మళ్లీ TDP వైపు మళ్లింది. ఫలితాల తర్వాత వెంటనే వైసీపీకి రాజీనామా చేసిన సిద్ధ అప్పటి నుంచి ఆయన తెలుగుదేశం తలుపులు తడుతూనే ఉన్నారు. chandrababu నాయుడును కలవాలని ప్రయత్నించినప్పటికీ అది సాధ్యపడలేదు. అనంతరం పలువురు ముఖ్య నాయకులతో TDP లోకి వెళ్లేందుకు రాయబారం నడిపినప్పటికీ లైన్ క్లియర్ కాలేదు. బేషరతుగా TDP లో చేరతానని, ఎలాంటి పదవులు వద్దని కబురు పంపినా క్లారిటీ రాలేదు. విజయవాడ వరద బాధితులకు చాలా మంది విరాళాలు ఇచ్చేందుకు ముందుకొస్తున్నారు. ఈ తరుణంలో సిద్ధ కూడా వరద సాయం పేరుతో chandrababu ని కలవడం చర్చనీయాంశంగా మారింది. సిద్ధ TDP లో చేరిక విషయంలో cm chandrababu కొంతవరకు సానుకూలంగా ఉన్నప్పటికీ nara Lokesh మాత్రం ఆయన రాకకు సుముఖత వ్యక్తం చేయలేదనే టాక్ అయితే వినిపిస్తుంది. అదే సమయంలో సిద్ధ రాకను ప్రకాశం జిల్లాలో కొందరు TDP నేతలు వ్యతిరేకిస్తున్నారట. మంత్రి పదవి అనుభవించి వేధింపుల పేరుతో పార్టీ మారిన వాళ్లను ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదని తమ్ముళ్ళు అభ్యంతరం చెప్తున్నారట.
ఇప్పుడు కూడా పార్టీ అధికారంలోకి వచ్చిందనే ఆయన వస్తున్నారని తీసుకోవద్దని సూచిస్తున్నారట. సిద్ధ అనుచరులు మాత్రం TDP లో చేరబోతున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 98Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.